హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మేము మా వారు, మా వారి ఫ్రెండ్స్, మేము అందరం ఫ్యామిలీ అందరం కలిసి బయటికి వెళ్ళాలి అని అనుకున్నామన్నమాట. ఆ రోజు మార్నింగే లేచి ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఆ తర్వాత వంట అయితే చేశాను. రైస్ వండాను, దానితో చింతపండు పులిహోర అయితే చేసేసాను అనమాట. ఇంకా కొంచెం వైట్ రైస్ మిగిలితే అది కూడా ప్యాక్ చేశాను తీసుకెళ్దామనేసి. ఆ తర్వాత ఇంక ఇక్కడ స్నానం చేసి అయితే వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఇంకా పిల్లలైతే దోశ, ఇడ్లీ అవి కావాలి అని అడిగారు. అందుకే మా వారు బయట నుంచి అయితే టిఫిన్ తెచ్చిచ్చారు. ఇంకా పిల్లలు తినేశారు. ఇంకా మా చిన్నోని కూడా ఇక్కడ రెడీ చేసేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను, బయలుదేరాలి. యాక్చువల్గా అయితే నైన్ లోపు స్టార్ట్ అయిపోదాము అనుకున్నాము, కానీ టెన్ అయిందనమాట ఇంట్లో నుంచి బయలుదేరేసరికి. ఎందుకంటే ఇంకా అనే వాళ్ళు మా వారి ఫ్రెండ్స్ అక్కడ వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు వాళ్ళ ఇంటి దగ్గర, ఇక్కడ మేము రెడీ అవుతూ ఉన్నామన్నమాట. ఇంకా వాళ్ళు మేము అందరం కలిసి రెడీ అయ్యి బయటికి వెళ్ళేసరికి టెన్ అయిపోయిందనమాట స్టార్ట్ అయిపోయేసరికి. ఎప్పుడు మేము ట్రిప్స్ అయితే వెళ్తూ ఉన్నాం కదా, కేరళ, చిక్మంగళూరు అవి ట్రిప్స్ అయితే వెళ్ళాం కదా, ఆ ఫ్యామిలీసే అనమాట. త్రీ ఫ్యామిలీస్ ప్లస్ ఇంకొక ఫ్యామిలీ కూడా ఎక్స్ట్రా యాడ్ అయింది. వాళ్ళే బెంగళూరు నుంచి మా వారి ఫ్రెండ్ అయితే వచ్చాడనమాట ఫ్యామిలీతో. ఇంకా ఆ అన్నయ్య వాళ్ళు వచ్చారని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ అయితే మేము ఫిక్స్ చేసుకున్నామన్నమాట. హైదరాబాద్లోనే ఇంకా వెళ్ళాలి అని అనుకున్నాము, వేరే దూరం అయితే కాదు, హైదరాబాద్లోనే కొన్ని ప్లేసెస్ అయితే చూడడానికైతే బయలుదేరాము. ఇదిగోండి చూసారు కదా, మధ్యలో ఇద్దరు ఉన్నారు కదా, ఆ ఇద్దరే అనమాట. బెంగళూరు నుంచి వచ్చిన అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు. అటు చివర ఇటు చివర ఇద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళిద్దరూ ఇంకొక అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. పిల్లలందరూ మా కారులో ఎక్కేశారు, పెద్దవాళ్ళు అయితే ఇంకొక అన్నయ్య కారులో ఎక్కారనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే మేము హైదరాబాద్లోనే రీసెంట్గా ఓపెన్ అయిన ఈకో పార్క్కి అయితే వెళ్ళాలి అనుకొని బయలుదేరామన్నమాట. ఆ ఈకో పార్కులో చాలా ట్రీస్, ప్లాంట్స్ ఉంటాయంట. అవి వెరైటీ వెరైటీగా ఉంటాయంట ఆ చెట్లు. అసలు మనకి ఎక్కడ ఉండని ఉండనటువంటి చెట్లు ఇక్కడ పెంచారంట ఈ ఈకో పార్కులో, మన హైదరాబాద్లోనే. అది రీసెంట్గా ఓపెన్ చేశారనమాట. అక్కడికి వెళ్దాము అనుకొని బయలుదేరాము. కానీ పిల్లలు అక్కడికి వెళ్తే చెట్లను చూసి ఏం హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళకి ఆడుకునేలాగా ఉండాలి కదా, గేమ్స్ ఉండాలి. అందుకని చెప్పేసి వాళ్ళు అలా అయితేనే హ్యాపీగా ఉంటారని చెప్పేసి మేము మళ్ళీ అప్పటికప్పుడు ప్లాన్ అయితే చేంజ్ చేసుకున్నాము. ఇంకా బయలుదేరి ఎక్కడికి వెళ్ళాము అనేది ఇప్పుడు చూపిస్తాను, మీరే చూడండి. ఏ కార్లో వచ్చినా నువ్వు?
డబ్బులు తెప్పించిన బే.
ఏ కార్లో వచ్చినావు?
ఇంకా తెలియదు.
<laughs>
అది మెహూడే బెంచు.
బెంజా? అమ్మో, బెంజు కార్లు వచ్చినావా? ఏం తిన్నావు పందివి?
మైగల్ బిస్కెట్ ఇంత పెద్ద ఉంది గట్ట.
అరిగల్ బిస్కెటా? అవునా? బిస్కెట్లు తినొద్దని చెప్పలే.
మమ్మీ, నా చెయ్యంటే పైకి కొంచెం మరింత.
విన్నారు కదా, మా చిన్నోడు మా కారులో ఎక్కలేదన్నమాట, అన్నయ్య వాళ్ళ కారులో ఎక్కాడు. అందుకే ఏ కారులో వచ్చావు అంటే బెంజ్ కారులో వచ్చాను అని చెప్తున్నాడు అనమాట. ఇంకా మొత్తానికైతే మేము వచ్చే రీచ్ అవ్వాల్సిన ప్లేస్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ టికెట్స్ కోసం అయితే డిస్కస్ చేస్తూ ఉన్నామన్నమాట. అంటే పిల్లలకి ఒక కాస్ట్, పెద్దవాళ్ళకి ఒక కాస్ట్ అలా ఉంది. ఎన్ని టికెట్స్ ఏంటి అనేది ఇక్కడ కౌంట్ చేసుకుంటూ ఉన్నాము. ఇంతకీ ఎక్కడికి వచ్చాము అనేది చూపించలేదు కదా, ఇప్పుడు చూసేయండి. మొత్తానికైతే మేము jalavihar వచ్చామన్నమాట. మేము హైదరాబాద్లోనే ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నాం, కానీ jalavihar అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా సరే పిల్లలు కూడా వాటర్ గేమ్స్ ఉంటాయి, వాళ్ళు కూడా మంచిగా ఆడుకుంటారు కదా అనేసి ఈ jalavihar అయితే తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ టికెట్స్ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ అక్క నిల్చుంది కదా, వీళ్ళే అనమాట, బెంగళూరు నుంచి అయితే వచ్చారు. ఇంకా ఇలా ప్లాన్ చేసుకొని అయితే బయటికి అయితే వచ్చాము. మేము కేరళ ట్రిప్ వెళ్ళేటప్పుడు ఈ అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము బెంగళూరులో. మీకు కేరళ వీడియోస్లో కూడా నేను పెట్టాను ఈ అన్నయ్య వాళ్ళ హోమ్, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో కూడా నేను పెట్టాను అనమాట. ఇప్పుడు వాళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్కి అయితే వచ్చారు. ఇంకా అందుకని చెప్పి ప్లాన్ చేసుకొని బయటకు అయితే వచ్చాము. ఇంక ఇక్కడ ఎంట్రన్స్లో టికెట్స్ తీసేసుకొని ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఇలా బ్యాండ్ లాగా ఇస్తారనమాట. ఇదిగోండి, ఇదే best water park in twin cities అని, jalavihar అని. ఈ బ్యాండ్ అయితే మనం చేతికైతే వేసుకోవాలి. ఈ బ్యాండ్ ఉన్నంతసేపు మనము లోపల ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు అనమాట. ఇంకా బయటకు వచ్చేటప్పుడు ఆ బ్యాండ్ అయితే తీసేస్తారు మన చేతి నుంచి. ఇంకా ఇలా మొత్తానికైతే ఎంట్రన్స్ దగ్గర బ్యాండ్ అయితే వేస్తూ ఉన్నారు చేతికి అందరు వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు. ఇక్కడ టైం షెడ్యూల్ అయితే రాసారనమాట. రెయిన్ డ్యాన్స్ ఎప్పుడు ఉంటుంది, వేవ్ పూల్ ఎప్పుడు ఉంటుంది, మండే నుంచి ఫ్రైడే వరకు ఎప్పుడు ఉంటుంది, సాటర్డే సండే ఎప్పుడు ఉంటుంది, ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అయితే అక్కడ రాసారనమాట. ఇంకా మొత్తానికైతే ఇక్కడ బ్యాండ్ చేతికి వేసుకొని లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే మనం తెచ్చుకున్న లగేజ్ అంతా లాకర్లలో పెట్టుకోవాలి, లాకర్ తీసుకోవాలి. అలాగే ఇంకా మనము ఈ డ్రెస్సెస్తో అయితే లోపలికి అలో చెయ్యరు, పూల్లోకి, వాటర్ గేమ్స్లోకి ఈ మనం వేసుకున్న డ్రెస్సెస్తో అయితే అలో చేయరనమాట. కాబట్టి మనము ఓన్గా ఇంటి నుంచి అయినా డ్రెస్సెస్ తీసుకొని వెళ్ళొచ్చు. పూల్లో ఆడే డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ డ్రెస్సెస్ తీసుకొని వెళ్ళొచ్చు. లేదు అంటే అక్కడ డ్రెస్సెస్ కూడా ఇస్తారనమాట. మనము ఒక షార్ట్కి ఇంత, టీ షర్ట్కి ఇంత, కంబైండ్ అయితే ఇంత అని చెప్పేసి అక్కడ డ్రెస్సెస్ అయితే ఇస్తారు. అమౌంట్ పే చేసి తీసుకోవాలన్నమాట. అయితే మేము డ్రెస్సెస్ అయితే తీసుకొని వెళ్ళలేదు, ఎందుకంటే మేము ఫస్ట్ అయితే ఈకో పార్క్కి వెళ్ళాలి అని చెప్పి బయలుదేరాం కదా.
అందుకని చెప్పి ఇంకా మేము వాటర్లో ఆడే డ్రెస్సెస్ అయితే తీసుకొని వెళ్ళలేదు. సరే ఇంకా అక్కడే తీసుకుందాము అనేసి లోపలికైతే ఎంటర్ అయిపోయి వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడే అనమాట లాకర్ ఇస్తారు మనకి. లాకర్కి కీస్ ఇస్తారనమాట. అమౌంట్ పే చేస్తే కీస్ ఇస్తారు. అలాగే డ్రెస్సెస్ కూడా ఇదే ప్లేస్ అనమాట. డ్రెస్సెస్ కూడా ఇక్కడే ఇస్తారు. ఇంక ఇక్కడ మేము ఫస్ట్ అయితే లాకర్కి కీస్ తీసుకున్నాము అమౌంట్ పే చేసి. ఇవే అండి లాకర్స్, చిన్న చిన్న లాకర్స్ అయితే ఇస్తారు. మేము హ్యాండ్ బ్యాగ్స్ ప్లస్ పిల్లలు ఆడడానికి డ్రెస్సెస్ ఉన్నాయి కదా, వాళ్ళ డ్రెస్సెస్ మార్చుకోవాలి కదా, ఇప్పిన డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ లాకర్లో పెట్టుకోవాలన్నమాట. మేము ఇంక ఇక్కడ ఫస్ట్ లాకర్ తీసుకొని ఇదిగోండి పిల్లలు ఇద్దరు ప్లస్ బెంగళూరు నుంచి వచ్చింది కదా అక్క, ఆ అక్క ఒక్క ఒక్కరే ఆడుతా అన్నారనమాట. తను కూడా డ్రెస్ తీసుకుంది. ఇక్కడ డ్రెస్ వేసుకొని చూసారా బ్రౌన్ కలర్లో, ఆ డ్రెస్ అయితే వేసుకుందనమాట. ఇంకా విప్పిన బట్టలన్నీ ఆ లాకర్లో పెట్టేసాం మేము ఫస్ట్. పెట్టేసి వచ్చి ఇంక ఇక్కడ పూల్లో అయితే ఆడడం అయితే స్టార్ట్ చేశారనమాట పిల్లలు. పిల్లలందరూ మంచిగా ఆడుకోవడానికి అయితే వెళ్ళారు పూల్లోకి. ఇంకా పెద్దవాళ్ళలో కూడా ఫస్ట్ అయితే మా వారు వెళ్ళలేదన్నమాట, తను దిగను అని చెప్పాడు వాటర్లోకి. ఇంకా ఇద్దరు అన్నయ్యలు అయితే దిగారు, ప్లస్ నేను ఇంకొక అక్క ఇద్దరము అయితే దిగలేదు వాటర్లోకి. ఆ తర్వాత మా చిన్నోడిని చూసుకోవడానికి ఇంకా ఎవరో ఒకరైతే పెద్దవాళ్ళు ఉండాలి కదా అని చెప్పి ఇంకా మా వారు మళ్ళీ అప్పటికప్పుడు ఆ తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి మళ్ళీ తను కూడా వాటర్లోకి అయితే దిగాడు. ఇంక ఇక్కడ మొత్తానికైతే వాటర్ గేమ్స్ అయితే స్టార్ట్ అయిపోయాడు. మా చిన్నోడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. నీళ్ళలో ఆడడం అయితే చాలా ఇష్టం వాడికి. ఇంట్లో కూడా అంతే, బాత్రూంలోకి వెళ్ళాడంటే వన్ అవర్ వరకు బయటికి వెళ్ళాడనమాట. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలందరూ. ఇక్కడ మేము ఎందుకంత నవ్వుతూ ఉన్నామంటే తను పైనుంచి వస్తూ కేకలు వేసిందండి. కావాలనే జోక్గా కామెడీగా వేస్తూ ఉందనమాట కేకలు. ఫుల్ నవ్వు వచ్చింది మాకైతే. ఇంకా వాళ్ళని వీడియో తీసి ఇలా సైడ్కి తిప్పగానే రైట్ సైడ్లో చూడండి మా చిన్నోడు ఎలా చిన్నగా జారుకుంటూ వస్తున్నాడో. అసలు చాలా కామెడీ అనిపించింది. ఎందుకంటే అది వాటర్ అసలు లేదు, ప్రెషర్ అక్కడి నుంచి పైనుంచి, అందుకే అది జారట్లేదు అనమాట. చేతులతో ఇలా ఇలా అనుకుంటూ కింది దాకా వచ్చాడు పైనుండి. ఇంకా వాటర్ రావట్లేదు కదా నాన్న, జారట్లేదు కదా, పై పక్కనున్న ఎల్లో కలర్ దానికి వెళ్ళమని చెప్పాను అనమాట. కానీ ఆ ఎల్లో కలర్ది పైనుంచి జారుతూ ఉంటే బాగానే ఉంది, కానీ కింద వాటర్ లెంత్ హైట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. మా చిన్నోడి హైట్కి సెట్ అవ్వట్లేదు. అయినా సరే చెప్పకుండా వెళ్ళి జారాడనమాట అక్కడ కూడా. ఇంకా అది మేము ఇక్కడికి పూల్ దగ్గరికి రాకముందుకే ఫస్టే వచ్చి పైనుంచి జారాడు.
అక్కడంతా ఇంకా పిల్లలదనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వస్తే మొత్తం పెద్దవాళ్ళదనమాట. ఇక్కడ పెద్దవాళ్ళకైతే ఆడుకోవడానికి ఉంది. కానీ పెద్దవాళ్ళే కాదు, ఇక్కడ పిల్లలు కూడా ఎక్కుతూనే ఉన్నారు ఈ పూల్లో. ఇంక ఇక్కడ అన్నయ్య ఈ అక్క ఇద్దరు వీళ్ళైతే ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట, మంచిగా వాటర్లో ఆడుతూ. నాకెందుకో అస్సలు వెళ్ళాలని అనిపించలేదు వాటర్లోకి దిగాలని. ప్లస్ డ్రెస్సెస్ కూడా ఏం తెచ్చుకోలేదు. అక్కడ వాళ్ళు డ్రెస్ ఇస్తున్నారు కానీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ లేదనమాట వాటర్లోకి దిగాలని. ఇంకా అందుకే ఫస్ట్ అయితే పిల్లలు ఆడే వరకు వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేసేంత వరకు అయితే వీడియోస్ తీస్తూ ఉన్నానన్నమాట నేను. నా ఫోన్ అయితే అప్పటికే చాలా హీట్ అయిపోయింది, ఎండ బాగా కొడుతుందన్నమాట. దానివల్ల కూడా ఫోన్ అనేది చాలా హీట్ అయిపోయింది. అయినా సరే నేను అలా వీడియో తీస్తూనే ఉన్నాను, ఎందుకంటే మనకి మెమొరీస్ అనేవి ఇంపార్టెంట్ కదా. పిల్లలు ఆడుతూ ఉన్నారు, వాళ్ళని ఫొటోస్ తీయాలి, వీడియోస్ తీయాలి అని చెప్పేసి, ప్లస్ నేను యూట్యూబ్లో పెట్టుకోవాలి కాబట్టి వీడియోస్ ఇంపార్టెంట్ కదా అనేసి నేను వీడియో అలా తీస్తూనే ఉన్నాను. ఇంక ఇక్కడ మొత్తానికైతే వేవ్స్ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఇక్కడ వేవ్స్ అయితే పెడతారు, అలలు వస్తాయన్నమాట. బీచ్లో మనం ఆడినప్పుడు ఎలా అయితే అలలు వస్తున్నప్పుడు ఆడుకుంటామో, ఎంజాయ్ చేస్తామో, ఇక్కడ కూడా అలాగే సేమ్ అలలు వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి తను ఎలా పడిందో, టూ మచ్గా పడిందండి. అక్కడ చాలా అంటే చాలా స్లిప్పరీగా ఉంది. అక్కడ నేను తను పడింది, ఇంకొక అబ్బాయి కూడా పడ్డాడనమాట. అక్కడ చాలా అంటే చాలా డేంజర్గానే ఉంది. ఇంక ఇక్కడ మా చిన్నోడు లోపలికి వెళ్ళట్లేడు, బయట బయటనే ఆడుకుంటూ ఉన్నాడు. అందుకని చెప్పేసి ఈ అన్నయ్య వచ్చి లోపలికైతే తీసుకెళ్తూ ఉన్నాడు. మా చిన్నోడేమో వెళ్ళను వెళ్ళను అని మారం చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఇంకా ఈ అన్నయ్య ఈ అక్క కూడా వెళ్తూ ఉన్నారు లోపల వేవ్స్ దగ్గరికి. టూ అవర్స్కి ఒకసారి వేవ్స్ వస్తాయని చెప్పాను కదా, అది ఒక half an hour forty five minutes వరకు ఉంచుతారు ఆ అలలు. మనం ఆ ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఆడుకోవచ్చు అనమాట. తర్వాత మళ్ళీ టూ అవర్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి ఇక్కడ అలలు వస్తున్నాయి కదా, మా వాళ్ళంతా ఇక్కడికి లెఫ్ట్ సైడ్లో చేరిపోయారు చూడండి. అందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా చిన్నోడు లోపలికి వెళ్ళట్లేడు అని ఇంకా మా వారు కూడా సరే ఇంకా డ్రెస్ మార్చేసుకొని వచ్చేసాడనమాట. తను కూడా స్విమ్ డ్రెస్ వేసుకొని వచ్చాడు. ఇంకా మా చిన్నోని తీసుకొని లోపలికి వెళ్ళాడు. ఇక్కడ మొత్తం ఎంజాయ్ చేస్తున్నారనమాట పిల్లలు పెద్దలు అందరూ. చూసారు కదా, ఎండకి నా కళ్ళు కూడా ఓపెన్ అవ్వట్లేదు అనమాట, అంత ఎండ కొడుతూ ఉంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ చూసారు కదా వాటర్ ఎలా వస్తుందో, రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఇంకా అక్కడికి కూడా వెళ్ళలేదండి రెయిన్ డ్యాన్స్ దగ్గరికి వీడియో తీయడానికి, ఎందుకంటే చాలా ఎండ కొడుతుంది, నాకు అప్పటికి అసలు నీరసంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు, ఇక్కడి నుంచే దూరంగా ఉండి వీడియో అయితే తీస్తున్నాను. అక్కడ మా వాళ్ళు ఉన్నారు చూడండి, వైట్ బనీన్లో అన్నయ్య వాళ్ళు రెడ్ కలర్ డ్రెస్సెస్లో వాళ్ళే అనమాట మా వాళ్ళు. అక్కడైతే ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, రెయిన్ డ్యాన్స్. వాళ్ళు రెయిన్ డ్యాన్స్ దగ్గర డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా చిన్నోడు మా వారైతే వేవ్స్ దగ్గరనే వాటర్లో కూర్చొని ఇలా కాసేపు అయితే రిలాక్స్ అవుతూ ఉన్నారనమాట. ఆ తర్వాత రెయిన్ డ్యాన్స్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పైకి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత పైకి వచ్చామో. ఇది త్రీ ఫ్లోర్స్ ఉందండి పైకి. త్రీ ఫ్లోర్స్ ఎక్కైతే పైకి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి వాటర్లోంచి జా ఇక్కడ నుంచి జారితే అదిగోండి అక్కడ పూల్ కనిపిస్తుంది కదా, అందులోకైతే వెళ్తామన్నమాట. ఇంకా అది కాకుండా ఇదొకటి ఉంది చూడండి, ఇది కూడా కొంచెం భయంకరంగానే డేంజర్గానే అనిపించింది. కానీ పెద్దవాళ్ళకి మాత్రమే అలో ఉంది, చిన్నపిల్లలకి అలో లేదనమాట ఇది. ఇప్పుడు చూడండి ఎలా జారుతారో. ఇది కొంచెం రిస్కీగానే అనిపించింది. మా వాళ్ళైతే ఎవ్వరూ ట్రై చేయలేదు. అక్కడ ఒక జంట వాళ్ళైతే ట్రై చేశారనమాట. వాళ్ళదైతే వీడియో పెట్టాను, ఇలా ఉందన్నమాట ఇది. ఇంక ఇక్కడ ఎల్లో కలర్లో వాటర్లో ఉంది కదా, అది మాత్రం పిల్లలు పెద్దవాళ్ళందరికీ ఉంది. కాకపోతే మా చిన్నోడికి ఒక్కడికి లేదనమాట ఆప్షన్. ఇంకా మా చిన్నోడైతే చాలా ఫీల్ అయ్యాడు. మా వారితో కలిపి ఎక్కి వెళ్తాడు అని చెప్పినా కూడా అక్కడ తనైతే వినలేదనమాట. మా వారు మీద కూర్చోబెట్టుకుంటారు, కొంచెం పంపించండి అన్నా కూడా వినలేదు. మా చిన్నోడు బాగా డిసప్పాయింట్ అయిపోయాడు ఇక్కడ. ఇంకా మా పెద్దోడికి మిగిలిన పిల్లలందరికీ కూడా అలో చేశారు, కానీ మా చిన్నోడు ఒక్కడికి అలో లేదనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ చూడండి మా పిల్లలే వీళ్ళు ఇంకా వెళ్తూ ఉన్నారు. బాగుందంట ఎక్స్పీరియన్స్ అయితే. నేను ఇంక ఇక్కడ ఇది చూడగానే నేను కూడా వెళ్తాను అని చెప్పి అక్కడ అతన్ని అడిగాను. కానీ అతనేమో వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రండి, అలా అయితే ఎక్కండి అని చెప్పారు. అబ్బా నేను ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆ త్రీ ఫ్లోర్స్ దిగి అక్కడి వరకు డ్రెస్సెస్ డ్రెస్ చేంజ్ వరకు వెళ్ళి డ్రెస్ తీసుకొని చేంజ్ చేసుకొని వచ్చే అంత మూడ్ ఇంట్రెస్ట్ అంత లేదనమాట. అప్పటికే త్రీ ఫ్లోర్స్ ఎక్కాం కదా పై వరకు, మళ్ళీ త్రీ ఫ్లోర్స్ దిగి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి మళ్ళీ త్రీ ఫ్లోర్స్ ఎక్కాలి. అమ్మ అంత ఓపిక లేదని చెప్పేసి ఇంకా నేను డ్రాప్ అయిపోయాను అనమాట. ఆ తర్వాత కిందికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ అన్నయ్య మ్యాట్ పట్టుకున్నాడు చూడ చూడండి. ఆ మ్యాట్స్ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ పైకి అయితే వెళ్తూ ఉన్నారు. ఇది వేరే దగ్గర అనమాట, వే ఈ ప్లేస్ అనమాట. ఇక్కడ పైనుంచి ఆ మ్యాట్స్ పైన పడుకుంటే కిందికి జారుతారనమాట. అదిగోండి వస్తున్నారు చూసారా కొంతమంది. అలా మ్యాట్స్ పైన పడుకుంటే పైనుంచి జారొచ్చు. అది ఓన్లీ ఫార్టీ కేజెస్ ఎబో ఉన్న వాళ్ళకి మాత్రమే అలో ఉందన్నమాట. కిడ్స్కి అలో లేదు. కిడ్స్లో కూడా ఫార్టీ కేజెస్ ఉంటే అలో చేస్తారు. ఇంకా లేదు అంటే ఫార్టీ కేజెస్ కంటే తక్కువే ఉంటే అక్కడ అలా మధ్యలోనే ఆగిపోతారనమాట. పైన ఇక్కడ ఆగిపోయారు చూసారా.
ఇప్పుడు జారుతున్నారు. ఫార్టీ కేజెస్ కంటే తక్కువ ఉంటే అలో చేయట్లేరు అనమాట. జార జారడానికి రావట్లేదు, మధ్యలో ఆగిపోతున్నారు అనేసి ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే అలో చేస్తూ ఉన్నారనమాట. ఇలా చాలా ఉన్నాయండి వాటర్ గేమ్స్. అంటే వండర్లాలో ఉన్నన్ని గేమ్స్ కాదు కానీ కొద్ది దానికంటే చాలా తక్కువే, కానీ మ్యాక్సిమం ఉన్నంత వరకు పిల్లలు ఎంజాయ్ చేసేంత వరకు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఆ తర్వాత మొత్తానికైతే డ్రెస్సెస్ అన్నీ మార్చేసుకొని మనం రెగ్యులర్ బట్టలు అయితే వేసేసుకొని బయటికి అయితే వచ్చేసాం కార్ దగ్గరికి. ఇంకా చాలు వాటర్లో ఆడినంత వరకు అనేసి బయటికి అయితే వచ్చి డ్రెస్సులు అయితే మార్చేసుకున్నారు. ఇంక ఇక్కడ నేను పులిహోర చేసుకొని తీసుకొచ్చాను కదా మార్నింగ్. ఇంకా అందరం అయితే లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. మార్నింగ్ అయితే టిఫిన్ చేసి బయలుదేరాము వచ్చేటప్పుడు. ఇంకా ఆల్మోస్ట్ టూ అలా అయిపోయిందనమాట టైము. అందులో నుంచి మేము బయటికి వచ్చేసరికి ఇక్కడ పులిహోర కూడా పెట్టిస్తూ ఉంది అక్క. అందరం పులిహోర అయితే తింటూ ఉన్నాము. అలాగే వైట్ రైస్ కూడా తెచ్చాను కదా, ఆ వైట్ రైస్లోకి చట్నీ అలా ఉంటే ఆ చట్నీ కూడా వేసుకొని వైట్ రైస్లోకి అయితే తింటూ ఉన్నారనమాట. వైట్ రైస్ కావాల్సిన వాళ్ళు వైట్ రైస్, పులిహోర కావాల్సిన వాళ్ళు పులిహోర అలా తింటూ ఉన్నాము. ఆ తర్వాత ఇక్కడ మా చిన్నోడు ఒక్కడే తినట్లేడు అనమాట. అలిగాడు, ఎందుకు అలిగాడో తెలియదు కానీ అలిగాడు, అస్సలు తిన్నే తినలేదనమాట ఎంత తినిపించినా కూడా. ఇంకా సరే అని చెప్పి స్టార్ట్ అయిపోయాము అక్కడ నుండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి అని అప్పటికప్పుడు తినేటప్పుడు ప్లాన్ చేసుకున్నాము. ప్లాన్ చేసుకొని బయలుదేరామన్నమాట. ఇంకా మా చిన్నోడు కారులో ఎక్కిన తర్వాత వాడికి బిస్కెట్స్ అవి ఉంటే ఇచ్చాను, తిన్నాడనమాట. ఇంకా ఆ తర్వాత బయలుదేరిపోయాము. ఇంకా కారు ఎక్కిన వెంటనే ఒకటి స్పీడ్ బ్రేకర్ వచ్చింది, అది చూసుకోలేదు మా వారు అసలు సడన్గా. అదిగోండి అక్కకైతే వెనకాల కూర్చుంది కదా, తనకైతే పైన తగిలిందనమాట, చాలానే గట్టిగానే తగిలింది. అది కనిపించలేదంట, అది రోడ్లోనే కలిసిపోయింది ఆ స్పీడ్ బ్రేకర్ అనేది. ఇంకా అసలు చాలానే తగిలిందనమాట అక్కకైతే. ఇంకా ఇది అనుకోని ట్రిప్ కదా, అంటే మేము వెళ్ళాలి అనుకున్నాము, ఈకో పార్క్కి అలా అటు సైడ్ వెళ్దాము అనుకున్నాం కదా, కానీ అది క్యాన్సిల్ అయిపోయి ఇలా jalavihar కి రావడం వల్ల టైం తొందరగానే అక్కడ అయిపోయింది. ఇంకా చాలా టైమే ఉంది కదా, సరే అక్కడి అప్పటికప్పుడు మళ్ళీ ఇంకొకటి ప్లాన్ చేసుకున్నాం కాబట్టి అనుకోని ట్రిప్ లాగా అయిపోయిందనమాట ఇది. ఇంకా మధ్యలో వస్తూ పిస్తా హౌస్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ టీ తాగుదామని చెప్పేసి పిస్తా హౌస్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ టీ అయితే తాగాము. టీ తాగేటప్పుడు అలా వీడియో షూట్ చేయలేదు, నేను మర్చిపోయాను అనమాట. అంటే ఎందుకు అంటే ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, ప్లస్ ఫోన్ కూడా బాగా హీట్ అవుతూ ఉంది కదా, ఇంకా అని చెప్పి టీ తాగేటప్పుడు అయితే వీడియో తీయలేదు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు పిస్తా హౌస్ నుంచి వచ్చేటప్పుడు వీడియో తీసా అనమాట, బయటకు వచ్చేటప్పుడు.
టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మీరు ప్లేస్ చూస్తే మీకు ఐడియా ఉండే ఉంటుంది, గుర్తుపడతారా? ఇదిగోండి ఇదే అన్నమాట ప్లేస్. అయితే ఎక్కడికి వచ్చాము అంటే swarnagiritemple కి అయితే వచ్చాము. హైదరాబాద్లోనే ఉంటూ swarnagiritemple కి అయితే మేమైతే ఇంత లేటుగా అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. బెంగళూరు నుంచి వచ్చారని చెప్పాను కదా అన్నయ్య అక్క వాళ్ళు, వాళ్ళు కొన్ని నెలల కింద హైదరాబాద్కి అయితే వచ్చినప్పుడు ఆల్రెడీ వాళ్ళు swarnagiritemple చూసారంట. బెంగళూరులో నుంచి వచ్చి వాళ్ళే ఆల్రెడీ swarnagiritemple చూసేశారు. మేము ఇక్కడే హైదరాబాద్లో ఉంటూ swarnagiritemple కి అయితే ఇంత లేటుగా వెళ్తూ ఉన్నామన్నమాట. అలా హైదరాబాద్లో చూడనివి అయితే చాలా ప్లేసెసే ఉన్నాయి మేమైతే చూడనివి. మా వారికి అస్సలు వీలు ఉండదన్నమాట. ఆఫీస్ అలా టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఇంకా ఆఫీస్ ఉండడం వల్ల అసలు ఎక్కడికి హైదరాబాద్లో లోకల్లో తిప్పాల్సినవి అయితే అసలు ఏవి చూడలేదన్నమాట మేము. ఇప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అలా లాంగ్ ట్రిప్స్ అయితే వెళ్తూ ఉన్నాము. ఇయర్లీ వన్స్ అలా లాంగ్ ట్రిప్ అయితే వెళ్తూ ఉన్నాం. కానీ లోకల్లో తిరగాల్సినవి అయితే ఏవి తిరగట్లేదన్నమాట. మా మ్యారేజ్ అయ్యి లెవెన్ ఇయర్స్ అవుతూ ఉంది. ఒక సెవెన్ ఇయర్స్ వరకు అయితే ఎక్కడికి వెళ్ళలేదండి. ఈ ఫోర్ ఇయర్స్ నుంచే ఇయర్లీ వన్స్ అయితే లాంగ్ ట్రిప్ వెళ్తూ ఉన్నాము. దానికి కూడా రీజన్ అయితే ఉంది. ఆ సెవెన్ ఇయర్స్ కూడా మేము తిరగకపోవడానికి రీజన్ ఒక ఫ్యామిలీ అనమాట. ఆ ఫ్యామిలీ మమ్మల్ని చాలా పట్టుకు పీడించింది. ఫైనాన్షియల్గా చాలా దెబ్బతీసిందనమాట మమ్మల్ని. అందుకే ఇంకా అసలు ఆ సెవెన్ ఇయర్స్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. లాంగ్ ట్రిప్స్ కానీ లోకల్లో ఉన్నవి కానీ అసలు ఎక్కడా తిరగలేదు. ఈ ఫోర్ ఇయర్స్ నుంచే మేము కొన్ ఆ ఫ్యామిలీ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయిందనమాట. మాకు పట్టిన దరిద్రం అయితే పోయింది ఆ ఫ్యామిలీ వదిలిపెట్టడం వల్ల. అది వదిలిపో ఆ ఫ్యామిలీ వదలడం వల్ల మేము కొంచెం సెటిల్డ్ అయ్యామన్నమాట. అందుకే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి అలా లాంగ్ ట్రిప్స్ అయితే వెళ్తూ ఉన్నాము. మీకు పెట్టాను కదా కేరళ ట్రిప్, చ చిక్మంగళూరు ట్రిప్, ఇంకొక ట్రిప్ కూడా వెళ్ళాము. ఆ ట్రిప్ వీడియోస్ కూడా త్వరలోనే పెడతాను నేను. అవి కూడా ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి అప్పుడు పెడతానన్నమాట ఆ ట్రిప్ వీడియోస్ కూడా. ఇంకా ఈలోపు కొన్ని వీడియోస్ అయితే రెగ్యులర్ వీడియోస్ అయితే ఉన్నాయి, అవి పెడతానన్నమాట. అలా మేము హైదరాబాద్లో చూడాల్సినవి ఏవి సరిగా చూడలేదు. ఇప్పుడైతే అనుకుంటున్నాము ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నవి కూడా చూడాలి, చూపించమని చెప్పి మా వారి వెంట అయితే పడుతూ ఉన్నాను. ఇంకా సరే తను తీసుకెళ్తాడా లేదా వెయిట్ చేయాలన్నమాట. ఇంకా మొత్తానికైతే swarnagiritemple కి అయితే వచ్చాము. బ్యాక్ సైడ్ అయితే వచ్చామన్నమాట. వచ్చి అక్కడ కార్ పార్కింగ్ అయితే చేసుకొని మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చాము. లోపలికి ఎంటర్ ఎంటర్ అయ్యాము. అక్కడ ఇంకా ఫోన్స్ అయితే లోపలికి not allowed అంట. అందుకని చెప్పి ఇక్కడ వెంకటేశ్వర స్వామిది ఉంది కదా విగ్రహం, ఇక్కడ కొన్ని ఫొటోస్, సెల్ఫీస్, వీడియోస్ అన్నీ తీసుకున్నాము. తీసుకొని ఫోన్స్ ఇక్కడే పెట్టేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చేసుకొని బయటికైతే వచ్చేసాము. మేము సిక్స్ కలా లైన్లో అయితే నిల్చున్నాం అనమాట.
ఇంకా లైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం అయితే పట్టింది. పబ్లిక్ ఎక్కువేం లేరు కానీ ఎందుకో దర్శనం ఆపారా తెలియదు, ఏంటో తెలియదు, కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మాకు దర్శనంకి. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి చూడండి ఫుల్ లైటింగ్స్తో చాలా బాగుందండి టెంపుల్ అయితే. మీకు ఓవరాల్గా బయట కూడా ఒకసారి చూపిస్తాను. ఇలా నేనైతే సెల్ఫీ వీడియో తీసుకుంటే ఇక్కడ ఏదో చెప్తూ ఉన్నాను మీకు, కానీ ఇంకా అది నాకే సరిగ్గా వినిపించట్లేదు, అంత సౌండ్స్ అవి ఉన్నాయి. అందుకే ఇంకా అక్కడ మళ్ళీ మ్యూట్ చేసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు ఫుల్ వీడియో చూపిస్తాను చూడండి టెంపుల్ది. ఇదిగోండి లైటింగ్స్తో ఎంత బాగుందండి, చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్లస్ ప్రశాంతంగా ఉందన్నమాట టెంపుల్ కూడా. అక్కడే కాసేపు ఉందాము అనుకున్నాం కానీ చీకటి అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేయడము, వండుకోవడం, తినడము పని ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కాసేపు ఒక half an hour to one hour వరకు అయితే బయట ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ దేవుణ్ణి ఊరేగిస్తున్నారు చూడండి, ఆరగింపులాగా తీసుకుంటూ ఊరేగిస్తూ ఉన్నారు, లోపలికైతే తీసుకెళ్తూ ఉన్నారు ఆ స్వామివారిని. ఆ తర్వాత ఇక్కడ ఇంకా ఫోటో సెషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. పిల్లలేమో ఎనిమిది మంది ఉన్నారు, పెద్దవాళ్ళు మేమేమో ఆరుగురమే ఉన్నాము. ఎందుకు అంటే ఒక జంట అంటే ఒక అన్నయ్య అక్క వాళ్ళిద్దరూ రాలేదన్నమాట యాక్చువల్గా ఈ ట్రిప్లో. పిల్లల్ని మాత్రమే పంపించారు. వాళ్ళకి ఆ రోజు ఏదో మ్యారేజ్ ఉంది అంట, అందుకని చెప్పేసి మ్యారేజ్కి అయితే వెళ్ళారు. చూసారా ఇక్కడ ఎనిమిది మంది ఉన్నారనమాట పిల్లలైతే. మేము త్రీ కపుల్స్ మాత్రమే ఉన్నాము. ఆ అన్నయ్య అక్క వాళ్ళు swarnagiritemple కి వచ్చే టైం వరకైనా జాయిన్ అవుతా అన్నారు మాతోటి, కానీ ఇంకా వాళ్ళు మ్యారేజ్కి వెళ్ళి వచ్చేసరికి అలసిపోయారంట, అందుకని చెప్పేసి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే రాలేదు. మార్నింగ్ jalavihar కి కూడా ఏం రాలేదు వాళ్ళు, ఓన్లీ టెంపుల్ దగ్గరే జాయిన్ అవుతా అన్నారు కానీ మాతో జాయిన్ అవ్వలేదన్నమాట. ఇంకా పైన ఫోటో సెషన్ అది కంప్లీట్ చేసుకొని కిందికి అయితే దిగాము. స్టెప్స్ దిగితే కిందికి మనకు అక్కడ కోనేరు ఉంటుందన్నమాట. కోనేరు దగ్గరికి వెళ్ళడం కోసం అయితే దిగాము. దిగి ఇక్కడ బొట్టు అయితే ఉందన్నమాట, అందరం బొట్టు అయితే పెట్టుకుంటూ ఉన్నాము. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది. ఇంకా అక్కడ కూడా మొక్కుకొని అక్కడ అందరూ కొంతమంది దీపాలు ముట్టించే వాళ్ళు దీపాలు కూడా ముట్టిస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ అందరం బొట్టు పెట్టేసుకొని కోనేరు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. కోనేరులో మనకి నాగపడిగ మీద విష్ణుమూర్తి పడుకొని ఉంటారనమాట, అది ఉంటుంది. ఇదిగోండి ఇదే అన్నమాట కోనేరు. ఫుల్ లైటింగ్స్తో సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగా నచ్చింది నాకైతే. మార్నింగ్ వ్యూ కంటే నైట్ వ్యూ సూపర్గా ఉంటుంది. కాకపోతే అన్నీ క్లియర్గా చూడాలి అనుకుంటే మార్నింగ్ టైం రావచ్చు, కాకపోతే లైటింగ్స్తో చూడాలి ఈ టెంపుల్ని అనుకున్న వాళ్ళైతే ఈవినింగ్ టైం అలా వస్తే చాలా బాగా ఉంటుందన్నమాట.
చాలా బాగా మనకి కెమెరాస్లో కూడా ఫొటోస్కి కూడా నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి కోనేరులో విష్ణుమూర్తి అలా పడుకొని ఉంటారనమాట. ఇంకా పైన ఫ్లోర్కి కూడా వెళ్ళొచ్చు, వెళ్ళి పైనుంచి కూడా వీడియో తీయొచ్చు. కానీ మాకు అస్సలు ఓపిక లేదనమాట, పైకి ఎక్కే అంత ఓపిక కూడా లేదు. ఇంకా ఫొటోస్ అయితే దిగేసాము అందరము, గ్రూప్ ఫొటోస్, పిల్లల్ని, కపుల్స్ అలా అందరం మొత్తానికైతే జంటలు జంటలు అయితే అన్ని అందరం ఫొటోస్ అయితే దిగేసాము. దిగి మళ్ళీ పైకి అయితే వచ్చేసామన్నమాట. వచ్చి ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ టెంపుల్ అంతా చూసుకుంటూ స్టార్ట్ అయిపోయాం. కిందికైతే వచ్చేసామన్నమాట పార్కింగ్ దగ్గరికి. యాక్చువల్గా టెంపుల్కి ఎంట్రన్స్ నుంచి మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం కదా, కార్ పార్కింగ్ దగ్గర నుంచి అలా వచ్చాం కాబట్టి క్లియర్గా ఏమీ చూడలేదు. కానీ ఎంట్రన్స్ నుంచి వస్తే చాలా పెద్ద పాదాలు ఉంటాయంట. ఆ పెద్ద పాదాలు మేము అవి స్వామివారి పాదాలు ఉంటాయంట, అవి మేము దర్శనం చేసుకోలేదు, ఎంట్రన్స్ నుంచి రాలేదు కాబట్టి అవన్నీ చూడలేదన్నమాట. మొత్తానికైతే ఇలా టెంపుల్ దర్శనం చేసేసుకొని బయలుదేరిపోయాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా లేట్ అయిపోయింది కాబట్టి బయట నుంచే ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఇంకా అందరం కలిసి తినేసాము. తిని ఇంకా ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయామన్నమాట. ఇలా ఈ ట్రిప్ అయితే మేము ఈ రోజైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మీకు కూడా ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. Jalavihar అండ్ swarnagiritemple చాలా బాగా అయితే ఉన్నాయి. మీరు కూడా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకోండి. I hope ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.